ఫ్రెండ్స్, నిన్న మనం హిస్టరీ చెప్పుకున్నాం కదా, హిస్టరీ కరెంట్ అఫైర్స్ కలిపి దాదాపుగా ముప్పై రెండు బిట్లు చెప్పుకున్నాం, ఇంపార్టెంట్ టాపిక్ వైజ్గాన. ఈ రోజు మనం చెప్పుకున్నది ఏంటంటే దాని తర్వాత డ్వేన్ల గురించి చెప్పుకుందాం అనమాట. అంటే డ్వేన్స్ గురించి ఎందుకంటే డచ్ వారి తర్వాత ఈ టాపిక్ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఇది చాలా చిన్న టాపిక్ అనమాట. వీళ్ళ మీద అడిగితే ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ అడుగుతారు, అంతకు మించి ఏ ఎగ్జామ్లైనా అడగడానికి వీళ్ళ మీద ఏమీ ఉండదు అనమాట. అతి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయంటే ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ అవి మీకు క్లియర్గా వివరిస్తాను చూడండి. అది ఏంటంటే అదే డ్వేన్లు వర్తక స్థావరాలు భారతదేశంలో ఎక్కడ అని అడుగుతాడు అనమాట. డ్వేన్స్ యొక్క వర్తక స్థావరాలు, ఈ డేన్ డేన్ల యొక్క వర్తక స్థావరాలు ఎక్కడంటే ట్రాంకిబార్, శ్రీరాంపూర్ అనమాట. ఈ ట్రాంకిబార్ ఎక్కడ ఉందంటే తమిళనాడులో తంజావూరు సమీపంలో ఉందన్నమాట ట్రాంకిబార్ అనేది. అయితే శ్రీరాంపూర్ ఎక్కడంటే బెంగాల్ అనమాట. అయితే వీళ్ళ ప్రధాన స్థావరం ఎక్కడ అని అడగొచ్చు అనమాట. ఎక్కడ అని అడిగితే శ్రీరాంపూర్ వస్తుంది. ఎక్కడ బెంగాల్ సమీపంలో ఉన్న శ్రీరాంపూరే వస్తుంది వీళ్ళ ప్రధాన స్థావరం అంటే. అలాగే తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఎక్కువ బిజినెస్ కంటే వీళ్ళు మతం మీద ఎక్కువ ఫోకస్ చేశారనమాట. అంటే మత ప్రచారం కోసం, ఆ మత ప్రచారం కోసం ఫోకస్ చేసి బిజినెస్ మీద తక్కువ చేశారు వీళ్ళు. ఎవరికి డచ్ వారికి ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళని చూసే వస్తారు వీళ్ళు కూడా. ఆ తర్వాత బ్రిటిష్ వారి ఆధిపత్యాన్ని తట్టుకోలేక వీళ్ళు వెళ్ళిపోతారు. డచ్ వాళ్ళు ఎప్పుడైతే పోయారో వీళ్ళు కూడా పోతారు అనమాట. అయితే వీళ్ళు తమ స్థావరాలు రెండు ఉన్నాయని చెప్పాం కదా, ట్రాంకిబార్ ఒకటి, శ్రీరాంపూర్ ఒకటి, ఈ రెండు కూడా బ్రిటిష్ వాళ్ళకి అమ్మేస్తారనమాట. అమ్మేసి ఎంతకు అమ్మేస్తారంటే నూట ఇరవై లక్షల రూపాయలకి అమ్మేశారనమాట. అది ఎప్పుడంటే పద్దెనిమిది వందల నలభై ఐదులో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ అడిగితే ఇది ఒకటి అడుగుతాడు, ఎంతకు అమ్మారు, ఎవరికి అమ్మారు. అప్పుడున్న బ్రిటిష్ గవర్నర్ ఎవడంటే హార్డింజ్, హార్డింజ్కి అమ్మేస్తారనమాట. ఇలాగా వీళ్ళ గురించి అడగడానికి ప్రధాన స్థావరాలు ఏంటి, వాళ్ళ స్థావరాలు ఎన్ని, ఎంతకు అమ్మేశారు, ఎవరికి అమ్మేశారు, ఇంతకు మించి డ్వేన్ల గురించి అడగడానికి ఏమీ లేదనమాట. ఇది ఫ్రెండ్స్, ఇది డ్వేన్స్ గురించి చూసుకుంటే వర్తక స్థావరాలు గుర్తుపెట్టుకోండి, ట్రాంకిబార్, శ్రీరాంపూర్. తర్వాత కొంచెం చూడండి, తూర్పు దేశాలతో తమ వర్తకాన్ని ప్రోత్సహించిన బ్రిటిష్ చక్రవర్తులు ఎవరు అని అడుగుతాడు అనమాట. అప్పుడు మనం అందరూ సహజంగా అనుకుంటాం వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు, ఎలిజబెత్ వన్ కదా, ఇంక ఎలిజబెత్ వన్ ఏమో అనుకుంటాం. కానీ ఎలిజబెత్ వన్ కన్నా ముందు ఏడో హెన్రీ, ఎనిమిదో హెన్రీ కూడా బ్రిటిష్ తూర్పు దేశాలతో వర్తకం చేసుకోవడానికి వాళ్ళని ప్రోత్సహించారనమాట. ఇది కూడా వస్తుంది ఆన్సర్. ఈ రెండు కూడా ఉంటే ఆప్షన్స్ అనేవి మూడు కలిపి ఉంటే మూడు ఆన్సర్ వస్తుంది అనమాట. అలాగే బ్రిటిష్ భారతదేశంలోనే అడుగుపెట్టిన మొట్టమొదటి ఆంగ్లేయుడు ఎవరని అడుగుతారు అనమాట. ఆడు ఎవడంటే ఫాదర్ థామస్ స్టీవెన్స్ అనమాట. మనం సహజంగా అనుకుంటాం బ్రిటిష్ వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు కదా ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు, వాళ్ళనేమో అడుగుపెట్టారు అనుకుంటాం. కానీ వాళ్ళకన్నా ముందే మొట్టమొదటిగా ఒక ఆంగ్లేయుడు అడుగుపెట్టినోడే ఫాదర్ థామస్ స్టీవెన్స్ అనమాట. ఈడు ఏం చేస్తాడంటే గోవా వస్తాడు. గోవాలో నలభై ఏళ్ళు ఉండిపోతాడు. నలభై ఏళ్ళు ఉండిపోయి ఆ ప్రదేశంలోని కొంకన్ భాషని, లోకల్ లాంగ్వేజ్ అని కొంకన్ నేర్చుకుని అందులోనే వ్యాకరణాలు రాస్తాడు, పద్యాలు రాస్తాడు అనమాట.
అలాగా క్రిస్టియానిటీని ప్రచారం చేసుకుంటూ ఉంటాడు అనమాట. అక్కడే స్థిరపడిపోతాడు. ఎవరు? ఫాదర్ థామస్ స్టీవెన్స్ అనమాట. మొట్టమొదటి ఆంగ్లేయుడు ఎవరని అడిగితే ఆయన వస్తాడు అనమాట. దాని తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీకి తూర్పు దేశాలతో వ్యాపారం చేసుకోవడానికి మొదటి ఎలిజబెత్ ఎన్ని సంవత్సరాలు పర్మిషన్ ఇచ్చిందని అడుగుతారనమాట. అంటే సార్ మనం ఏమనుకుంటాం అంటే ట్వంటీ ఇయర్స్ అనుకుంటాం, కానీ ఫస్ట్ టైం పర్మిషన్ ఇచ్చింది ఫిఫ్టీన్ ఇయర్సే. ఎందుకంటే ట్వంటీ ఇయర్స్ అనేది చార్టర్ చట్టాలు ఉన్నాయి కదా, దాని ప్రకారం అనుమతి ఇచ్చింది. పదిహేడు వందల డెబ్బై మూడు నుంచి పదిహేడు వందల తొంభై మూడు చార్టర్ యాక్ట్ చూసినప్పుడు మనం ట్వంటీ ఇయర్స్ రావాలి తప్ప మనం ఇక్కడ ఎక్కడ ఇచ్చింది పర్మిషన్ పదహారు వందల సంవత్సరం ఇచ్చింది. అప్పుడు చార్టర్ చట్టాలు లేవు, వీళ్ళు మనల్ని పరిపాలించలేదు. అందువల్ల ఆన్సర్ పదిహేనే వస్తుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే తూర్పు దేశాలతో వర్తకం చేసేందుకు బ్రిటన్లో ఏర్పాటైన సంస్థ అంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అని అంటారు అనమాట. ఈస్ట్ ఇండియా కంపెనీ అని అడిగేశారు అనుకోండి, కన్ఫ్యూజ్ అవుతుంటారు. తూర్పు India company, East India company అలాగ అడుగుతున్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. అంతే, అదే అనేసుకుంటాం ఆన్సర్. ఇక్కడ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే ముందు బ్రిటిష్ అని వస్తుంది, అది చూసుకోండి. అంటే క్వశ్చన్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఈ విధంగా అడిగే స్కోప్ ఉంటుంది అనమాట. అది నేను చెప్తున్నది. ఈ ఇంగ్లాండ్ వాళ్ళ గురించి చూసుకున్నప్పుడు డేన్స్ వాళ్ళు అయిపోయిన తర్వాత మన మెయిన్ టాపిక్ ఇంగ్లాండ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళ గురించి క్వశ్చన్స్ అనమాట. అలాగే నెక్స్ట్ చూసుకుంటే మనం క్వశ్చన్ చూడండి, తూర్పు దేశాలతో వర్తకం చేసేందుకు బ్రిటన్లో ఏర్పడిన సంస్థ అని చెప్పుకున్నాం కదా. దాని అనంతరం ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పడిన రోజు అనమాట. మనం చెప్పుకున్నాం కదా, మనం దీని గురించి ఇంగ్లాండ్ వాళ్ళ గురించి చెప్పుకునేటప్పుడు వీళ్ళు ఒక వ్యాపారస్తులు అనమాట. ఒక టీమ్గా ఫామ్ అవుతారు. వీళ్ళు ల్యాండ్ లార్డ్స్ అంటారు. అంటే ఇంగ్లాండ్లోనే భారీగా ఆస్తులు అవి కూడబెట్టుకుని భారీ భూములు అవి ఉన్న ల్యాండ్ లార్డ్స్. వీళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు అనమాట. వీళ్ళు ఒక ఈ ఫ్రెండ్స్ అందరూ కలిపి, అంటే అప్పటికే పోర్చుగీస్ వాళ్ళ డచ్ వాళ్ళు మన భారతదేశం అయితే వచ్చి విపరీతం సంపాదించుకోవడం చూసి వీళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు అనమాట. అట్రాక్ట్ అయిన తర్వాత వాళ్ళు రాని దగ్గరికి వెళ్తారు ఒక ఇరవై మంది కలిసి టీము. మేము ఇలాగ తూర్పు దేశాలతో వ్యాపారం చేయాలనుకుంటున్నాం, మాకు పర్మిషన్ ఇప్పించండి అని వెళ్ళి బ్రిటిష్ ఎలిజబెత్ వన్ కలుస్తారు అనమాట. ఎలిజబెత్ వన్ కలిసినప్పుడు అయితే సరే అని చెప్పేసి అని ఈవిడ పర్మిషన్ వస్తుంది. పర్మిషన్ ఇచ్చి మరి మార్కెట్ లాభం అని అంటే ఈవిడ ఒక టెన్ పర్సెంట్ వీళ్ళకి వచ్చిన లాభాల్లో ఆవిడకి ఇవ్వడానికి అప్పుడు అగ్రిమెంట్ అవుతుంది అనమాట. అలాగే వీళ్ళు ఆవిడ దగ్గర పర్మిషన్ తీసుకొని కంపెనీని ఏర్పాటు చేసుకున్న రోజు ఏంటంటే పదహారు వందల సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనమాట. ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పడిన రోజు అనమాట. అలాగా ఏర్పడిన కంపెనీ ఈస్ట్ ఇండియా కంపెనీకి నిరవధికంగా తూర్పు దేశాలతో వ్యాపారం చేసుకున్న హక్కు ఎవరిచ్చారంటే బ్రిటిష్ చక్రవర్తి ఎవరు కల్పించారంటే మొదటి జేమ్స్ కల్పిస్తాడనమాట. అన్లిమిటెడ్గా బిజినెస్ చేసుకోవడానికి తూర్పు దేశాలతోనే. దానికి ఆన్సర్ మొదటి జేమ్స్ అనమాట. ఈస్ట్ ఇండియా కంపెనీకి నిరవధికంగా అని వస్తే అక్కడ ఎలిజబెత్ వన్ రాదు, మొదటి జేమ్స్ వస్తుంది, అది చూసుకోండి, కన్ఫ్యూజ్ అవుతారు. అలాగే ఎవరి ఆధ్వర్యంలోనే వర్తక అనుమతి కోసం భారత్ వచ్చిన ఈస్ట్ ఇండియా వర్తకులు ఎవరు అంటే రాల్ఫ్ ఫిచ్ అనమాట. అంటే దీనికి ఫస్ట్ మరి వీళ్ళు కంపెనీ ఏర్పాటు చేసుకున్నారు, రాణి గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. మరి నెక్స్ట్ మరి ఇండియా రావాలి కదా, ఇండియా వచ్చారంటే బిజినెస్ చేసేయడానికి అవ్వదు కదా. లోకల్లోనే ఇండియాని పరిపాలిస్తున్న రాజు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పర్మిషన్లు తీసుకోవాలి కదా. అలాగే ఈ పర్మిషన్ తెప్పించుకోవడానికి బ్రిటన్ రాణి తరపు నుంచి ఒక రాయబారిని పంపిస్తారనమాట. ఈడెవడంటే నగల వ్యాపారి, ఈ రాల్ఫ్ ఫిచ్ అని కూడా అనమాట. ఫస్ట్ టైం ఈ రాల్ఫ్ ఫిచ్ వస్తాడు పర్మిషన్ కోసం, ఎప్పుడు పదహారు వందల రెండులోనమాట. ఈ రాల్ఫ్ ఫిచ్ వచ్చి అడుగుతాడు అనమాట. అడిగి పర్మిషన్ అడిగితే అప్పుడు ఉన్న మొఘల్ చక్రవర్తి ఎవరంటే మనకి చూడండి పదో క్వశ్చన్లో చెప్పాను ఉన్నది, మొఘల్ చక్రవర్తి ఎవరనుకున్నారో అప్పుడు అక్బర్ ఉంటాడనమాట. అక్బర్ని పర్మిషన్ అడిగితే అక్బర్ పర్మిషన్ ఇవ్వడు. అక్బర్ ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే అప్పటికే పాతికిపోయి ఉన్నారు కదా పోర్చుగీస్ వాళ్ళు. పోర్చుగీస్ వారి ఇన్ఫ్లుయెన్స్తోనే అక్బరు పర్మిషన్ ఇవ్వడు అనమాట. వాళ్ళు ఇవ్వనివ్వకుండా అడ్డుకుంటారు అనమాట. అక్బర్ని వెళ్ళి బతిమలాడితే అక్బర్ ఇవ్వడు అనమాట. అయితే ఈయన ఎవరు వచ్చారంటే మొట్టమొదటిగా పర్మిషన్ తీసుకోవడానికి రాల్ఫ్ ఫిచ్ వస్తాడనమాట. అదే ఎవరు ఆధ్వర్యంలో వర్తక అనుమతి కోసం భారత్ వచ్చిన ఈస్ట్ ఇండియా వర్తకులు ఎవరంటే మొదటిసారి రాల్ఫ్ ఫిచ్ ఆధ్వర్యంలో. రాల్ఫ్ ఫిచ్ వస్తున్నాడు కదా, ఎవరి నేతృత్వ నేతృత్వం అంటే జేమ్స్ లంకాస్టర్. ఈ జేమ్స్ లంకాస్టర్ నేతృత్వంలో ఈ రాల్ఫ్ ఫిచ్ వస్తారనమాట. అంటే ఒక టీం వస్తుంది, వీళ్ళు పడవ మీద పడవ నడిపి కూడా ఎవడంటే జేమ్స్ లంకాస్టర్ అనమాట. దీనికి ఇది ఫ్రెండ్స్ ఈ పది బిట్లకి ఆ టైం కొన్న చక్ర మొఘల్ చక్రవర్తి ఎవరంటే అక్బర్ వస్తాడనమాట. ఇలాగా ఈ సింపుల్గా అంటే రోజుకి కానీ ఒకటి కానీ రెండు కానీ వీడియోలు పెడుతూ ఉంటాను, పదేసి పదేసి చొప్పున మీరు ఈజీగా చూసి సింపుల్గా అర్థం చేసుకునేలాగా మనం టాపిక్ వైజ్గా చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. మనం ఇప్పటి వరకు చెప్పుకునేది ఎవరు పోర్చుగీస్ కంప్లీట్ చేసాం, డచ్ కంప్లీట్ చేసాం, డివైన్స్ వచ్చిన పార్ట్ కాబట్టి అది కంప్లీట్ చేసాం. ఇప్పుడు అసలైన పార్ట్ ఇది బ్రిటన్ అనమాట, అదే బ్రిటిష్ వారిది. అందుకే ఇక్కడి నుంచి బ్రీఫ్గా మీకు చెప్తాను, ఒక్కొక్కటి బిట్టు మిస్ అవ్వకుండా మీరు ఈజీగా అర్థం చేసుకునేలాగా అనమాట. స్క్రాప్ అలాంటిది ఏం చెప్పట్లేదు, అవన్నీ తీసేస్తున్నాం. మీరు సింపుల్గా అర్థం చేసుకొని సింపుల్గా గుర్తుపట్టే విధంగా అనమాట. టాపిక్ వైజ్గా చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఆ టాపిక్ మీద ఏ బిట్ వచ్చినా మీరు ఈజీగా ఆన్సర్ చేస్తారనమాట. అది ఫ్రెండ్స్ ఈ టెన్ బిట్స్. అదే కాకుండా మన ఛానల్లో డైలీ పోస్ట్ చేస్తాను నేను, current affairs, polity, history, A P history మీద కూడా పెడుతున్నాను మీకు. వ్యూలోని అదే మన ఛానల్ క్లిక్ చేసి ఆ ఛానల్లో పోస్ట్ అనే ఉంటుంది చూడండి, వ్యూ ఛానల్ తర్వాత పోస్ట్ అని ఉంటుంది. ఆ పోస్ట్లో రెగ్యులర్గా కనీసం టెన్ బిట్స్ పెడుతూనే ఉంటున్నాను. ఆ బిట్స్ ఈ బిట్స్ కలిపి దగ్గర దగ్గర మీకు రెగ్యులర్గానే ఒక ముప్పై నలభై బిట్స్ పెడుతున్నాను. ఆ బిట్స్ కూడా చూసుకుంటూ ఉండండి, ప్రాక్టీస్లా ఉంటుంది మీకు అనమాట. ఇది ఫ్రెండ్స్ నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఖచ్చితంగా, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ఇది.